హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు రాజ్, మీరు చూస్తున్నారు Simhapuri Naturals. మీరు కానీ నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న నోటిఫికేషన్ బార్ ఆన్ చేసి పెట్టుకోండి. తద్వారా మేము వీడియోస్ పెట్టగానే మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే మేము వరి నాటుకుంది వచ్చి నవంబర్ 27, 2024 అండి. ఈరోజు డేట్ వచ్చి మార్చి 11, 2025. సో ఈరోజు మనం వరి కోత కోసుకోవడం జరుగుతుందండి. వేరే వాళ్ళ పొలం కోసుకుని మా దానికి వచ్చే లేట్ అయింది, సాయంత్రం 7:30 అయింది. సో ఆ టైంలో కోపించుకోవడం జరుగుతుందండి. సో మేము నాటిన దగ్గర నుంచి మేము ఎటువంటి కెమికల్ కానీ మీ పొలంలో వాడలేదండి. ఓన్లీ మేము Cvr మెథడే ఫాలో అయ్యాము, చింతాల వెంకటరెడ్డి గారి విధానం. దాంతో మనం ఏమేమి వాడామంటే మట్టి, ఆమదం, మొలకల ద్రావణం, కుంకుడుగాయ రసం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ అది వచ్చి ఒకసారి స్ప్రే చేసుకోవడం జరిగింది. ఇవే మనం వాడుకోవడం జరిగింది. లాస్ట్లో కంకర డస్ట్, గింజ బరువు కోసం కంకర డస్ట్ కూడా వాడడం జరిగిందండి. మనం 7 స్ప్రేలు వాడితే లాస్ట్ స్ప్రే వచ్చి ఓన్లీ కంకర డస్ట్, మట్టి కలుపుకొని స్ప్రే చేసామండి. అంతకుముందర వచ్చి మట్టి, ఆమదం, మొలకల ద్రావణం, కుంకుడుగాయ రసం వీటితోనే మనం స్ప్రే చేసుకోవడం జరిగింది. మీరు ప్రతి వీడియో మాకు చూస్తే మీకు అర్థమవుతుందండి. సో మాకు వచ్చి సుమారు కొద్దిగా వెళ్తిగా 3 పెట్లు అయ్యాయండి. సో 3 పెట్ల మీద మేము 30 బస్తాలు అట్లా అవుతాయి అనుకున్నాం. సో పచ్చిఒడ్లు వచ్చి సుమారు 29-30 బస్తాలు అవుతాయి అనుకున్నాం. సో అవి మేము ఎండబెట్టేళ్ళకి మాకు 27 బస్తాలు దిగుబడి అనేది వచ్చిందండి. మీకు లాస్ట్లో కూడా మీకు చూపిస్తాం. మేము ఈ బస్తాలు పోసేది కానీ నట్టేసి మొత్తం ఒక దగ్గర చేర్చున్నామండి. అది కూడా మీకు లాస్ట్లో వీడియోలో మీకు చూపిస్తామండి. మాకు సుమారు 27 బస్తాలు దిగుబడి వచ్చిందండి. ఎండబెట్టిన వడ్లు నేను చెప్పేది 75 కేజీల బస్తాలు అవి. పోయిన సంవత్సరం మాకు 26-27 బస్తాలు వచ్చాయండి. సో అవి పచ్చొడ్లుగా మీకు లెక్క చెప్పామన్నమాట. అంటే మిషన్ వాళ్ళు చెప్పారన్నమాట, మేము కాటా అయితే లేదు పోయిన సంవత్సరం వరి కోత మిషన్ వాళ్ళు చెప్పారు ఒక 26-27 బస్తాలు అవ్వచ్చని. అప్పుడు మేము చెప్పింది పచ్చొడ్లు అండి. సో ఈ సంవత్సరం మేము చెప్పేది అంటే 27 బస్తాలు ఎండబెట్టిన తర్వాత బస్తాలు. మేమైతే 29-30 బస్తాలు అయి ఉంటాయి అనుకుంటున్నాం పచ్చొడ్ల ప్రకారం. ఎండబెట్టిన తర్వాత మాకైతే కాటా వేస్తే మాకు 27 బస్తాల దాకా వచ్చాయండి మా దిగుబడి అనేది. నేను ఆ లెక్కను చూసుకుంటే పోయిన సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం ఒక 2 బస్తాలు ఆరబెట్టిన తర్వాత చూసుకుంటే ఒక 2 బస్తాలు పెరిగినాయని మేము అనుకుంటున్నాము. సో మీకు లాస్ట్లో కూడా నట్టులాగా వేస్తున్నాం, మీకు లాస్ట్లో కూడా మీకు అర్థం అవుతుంది, మీకు చూపిస్తాం కూడా. మేము వరికోత అనేది 11వ తేదీ కోసాం కదండి. కోసిన తర్వాత 2 రోజులు అట్నే రాశిగా ఉంచి 14వ తేదీ పలసగా పోసుకొని ఎండబెట్టుకోవడం జరిగిందండి. 14, 15, 16 తేదీ అట్నే ఎండబెట్టి 17వ తేదీ మీరు చూస్తున్నారు కదా బస్తాలు పోసుకోవడం జరుగుతుందండి. మీరు చూడొచ్చు, అవన్నీ మన న్యాచురల్ ఫార్మింగ్లో పండించిన వడ్లు అనమాట.
Cvr గారి విధానంలో ప్రకృతి వ్యవసాయం చేసాం కదండి, వాటికి ఎంత ఖర్చు అయింది అనేది మీకు ఇప్పుడు చెప్తానండి మొత్తం ఓవరాల్గా. సో నేనేంటంటే మిగతా ఖర్చుల గురించి చెప్పట్లేదంటే ఎగ్జాంపుల్ ఎలాంటివి అంటే మనం నాటు ఖర్చు కానీ, కలుపు ఖర్చు కానీ, చెంగత్తి వేసుకుంటాం కదా ఆ ఖర్చు కానీ, వరి కోతల ఖర్చు కానీ ఇలాంటివి మనం చెప్పట్లేదండి. ఓన్లీ మన స్ప్రే, ఓన్లీ Cvr మెథడ్లో మన స్ప్రేస్ మాత్రం ఇవ్వడం జరిగింది. ఆ స్ప్రేస్కి తయారు చేసుకోవడానికి అయిన ఖర్చు, స్ప్రే చేసిన మనిషికి అయిన ఖర్చు మాత్రం మనం చెప్పడం జరిగింది. మనం సుమారు 7 స్ప్రేలు చేసుకోవడం జరిగిందండి. మనకి స్ప్రేస్ వరకు వాటి వరకు ఖర్చు ఎంత ఖర్చు అయిందంటే
సుమారు 5,956 రూపాయలు మనకు ఖర్చు వచ్చిందండి.
దాంట్లో మనకి ఎక్కువగా కాస్ట్ ఎక్కువ ఎక్కడైందంటే వెల్లుల్లి, పచ్చిమిర్చి, అల్లం వీటికే కాస్ట్ అనేది సుమారు మిషన్లు ఆడించుకున్న దానికి కానీ వస్తువులు తీసుకున్న కాస్టే సుమారు 1300 అయింది. వాటి ప్లేస్లో మనం అగ్నాస్త్రం కానీ తయారు చేసుకుంటే సుమారు నాకు తెలిసి 400-500 అయిపోయేది. ఈసారి ఆ ప్రయత్నం చేస్తాను.
ఇందా చెప్పాం కదండి, ఖర్చు వచ్చి 5,956 రూపాయలు అయిందని. దాంతోపాటు ఒక 2 ట్రక్కులు పశువులు ఎరువు తోలుకున్నాం. మేము వచ్చి ఎవరైతే ఎరువు పోసారో వాళ్ళకి మాత్రమే డబ్బులు ఇచ్చామండి. 2,000 అయింది ఖర్చు. మొత్తం వచ్చి 7,956 రూపాయలు మనకు ఖర్చు అయింది.
మీకు స్క్రీన్ మీద కూడా డిస్ప్లే చేస్తానండి, ఏ వస్తువుకి ఎంత అయింది ఖర్చు, మనం మిషన్లు ఆడించుకున్న దానికి ఖర్చు ఎంత అయింది అనేది కూడా మీకు మొత్తం టోటల్గా వీడియోలో స్క్రీన్ మీద వచ్చేటట్టు చేస్తాను. అప్పుడు మీకు ఇంకా డీటెయిల్గా అర్థమవుతుంది అనమాట. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న నోటిఫికేషన్ బార్ ఆన్ చేసి పెట్టుకోండి. సో మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కలుద్దాం. Thank you.